నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మహారాష్ట్రలో ఎన్నికలు అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత, మహాయుతి కూటమి ప్రభంజనం చూసిన తర్వాత ఇప్పుడు అక్కడ మహావికాస్ అఘాడి కొంత తుడిచిపెట్టుకుపోయినట్టుగా సీట్లు పరిమిత సీట్లకే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు నెక్స్ట్ ఐదేళ్లలో మహాయుతి కూటమి కాకుండా మహావికాస్ అఘాడి కలిసి ఉండే అవకాశం ఉంటుందా, విచ్ఛిన్నమయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత సహజంగా ప్రతిపక్ష పార్టీలో కలిసి పోరాటం చేసే సమయం తక్కువ ఉంటుంది, అట్లా పరిస్థితులు కూడా తక్కువ ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పటికే చీలికలు వచ్చినాయని ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఎంత మేరకు కలిసి ఉండే అవకాశం ఉంది? Congress, అట్లాగే ఉద్ధవ్ థాకరే శివసేన, అట్లాగే శరద్ పవార్ ముగ్గురు కలిసి ఉంటారా, విడిపోతారా? మీ అభిప్రాయాల్ని మస్ట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వాస్తవానికి మ్యాటర్లోకి వెళ్తే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలైతే మాత్రం ఎంవీఏకి ఏదైతే మహావికాస్ అఘాడికి ఊహించినటువంటి షాక్ ఇచ్చాయి. ఇప్పుడు Congress, శివసేన, యూబీటీ, ఎన్సీపీ, శరద్ పవార్ వర్గాలు కోలుకోలేని స్థితిలో దెబ్బతిన్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు మూడు పార్టీలు భవిష్యత్తు గందరగోళంలో పడింది. అంటే మహావికాస్ అఘాడి కూటమి కొనసాగుతుందా, లేదంటే ఎవరి దారి వారు చూసుకుంటారా వచ్చే ఎన్నికల దాకా అనేది ఇవాళ చర్చ, ప్రశ్న కూడా జరుగుతుంది. సో ఇప్పుడు కలిసి పనిచేస్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది. సో ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ కూటమి రెండు వందల ముప్పై మూడు స్థానాలు గెలుచుకుంది. ఇందులో బీజేపీ నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకుంటే శివసేన షిండే యాభై ఏడు స్థానాలు, ఎన్సీపీగా ఉన్నటువంటి అజిత్ పవార్ వర్గానికి నలభై ఒక్క సీట్లు వచ్చాయి. అటు మహావికాస్ అఘాడీ కూటమిలో కూడా శివసేన ఉద్ధవ్ థాకరే వర్గానికి ఇరవై, Congress కు పదహారు, ఎన్సీపీ శరద్ పవార్ వర్గానికి పది సీట్లు మాత్రమే వచ్చాయి. సో ఇప్పుడు మూడు పార్టీలు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో చావు దెబ్బతిన్నాయి వాస్తవానికి. అయితే గత ఎన్నికల్లో బీజేపీకి నూట ఐదు సీట్లు, శివసేనకి యాభై ఆరు సీట్లు వచ్చాయి, ఎన్సీపీకి యాభై నాలుగు, Congress కి నలభై నాలుగు సీట్లు వచ్చాయి. మరి బీజేపీ కూటమికి స్పష్టమైనటువంటి మెజారిటీ రావడంతో దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యారు. ఉద్ధవ్ థాకరే మద్దతు ఉపసంహరించుకోవడంతో ఐదు రోజుల్లోనే ప్రభుత్వం కూలిపోయింది. ఆ తర్వాత Congress ఎన్సీపీ సాయంతో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు సంవత్సరాలు అంటే రెండు వందల పద్నాలుగు రోజుల పాటు పనిచేశారు. ఆ తర్వాత కూటమికి వ్యతిరేకంగా ఏక్నాథ్ షిండే తిరుగుబాటు చేశారు. నలభై మంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీకి మద్దతు ఇచ్చారు. పెద్ద ఎత్తున అక్కడ రాజకీయ పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ఆ పార్టీ సాయంతో షిండే సీఎం అయ్యారు. సో ఇప్పుడు Congress, శివసేన, ఎన్సీపీలకు దశాబ్దాలుగా సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి ఓటర్లు ఆ ఎన్నికల్లో దూరం అయ్యారు. ఇలాంటి పరిస్థితులు వస్తాయని కూడా ఆ మూడు పార్టీలు ఊహించలేకపోయాయి. అందరికంటే ఎక్కువ శరద్ పవార్ నేతృత్వంలో కొంత ఎన్సీపీకి ఈ ఎన్నికలు చావు దెబ్బ లాంటివి. యాభై నాలుగు సీట్ల నుంచి ఆ పార్టీ పది సీట్లకు పడిపోయింది. అంటే నలభై నాలుగు సీట్లను కోల్పోయినటువంటి పరిస్థితి. శివసేన యాభై ఆరు నుంచి ఇరవై సీట్లకు, అట్లాగే Congress నలభై నాలుగు నుంచి పదహారు సీట్లకు పరిమితమైనటువంటి నేపథ్యం. అయితే శివసేన యూబీటీ ముప్పై ఆరు సీట్లను కోల్పోతే Congress ఇరవై ఎనిమిది సీట్లను సమర్పించుకుంది. ఎన్నికల ముందు శివసేన విల్లు బాణం గుర్తు కోల్పోతే ఇక ఎన్సీపీ కూడా గడియారం గుర్తును వదులుకోవాల్సి వచ్చింది. ఇది ఆ పార్టీలకు అతిపెద్ద మైనస్ అని చెప్పాలి. సో ఇప్పుడు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ వర్గాలకు సింబల్స్ కలిసి వచ్చాయి. అట్లాగే సింబల్సే శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే వర్గాలు కొంప ముంచాయని చెప్పాలి మహారాష్ట్రలో. అయితే ఈ విజయం మహారాష్ట్రలో సాధించినటువంటిది ఇండియా కూటమిని మరింత బలోపేతం చేయాలని కూడా ఇప్పుడు Congress పార్టీ భావిస్తుంది. కానీ హస్తం పార్టీ ఆశలు కూడా అడియాశలైనటువంటి పరిస్థితి. మహా రిజల్ట్స్ తర్వాత. కానీ మహారాష్ట్ర రాజకీయాల్లో ఆ పార్టీల భవిష్యత్తు ఏంటనే ప్రశ్న మాత్రం స్పష్టంగా ఫలితాల తర్వాత ఉత్పన్నమవుతుంది. అయితే ఉద్ధవ్ థాక్రే, శరద్ పవార్ పార్టీలు ఎన్నికల్లో అస్తిత్వం కోసం పోరాటం చేయాల్సి వచ్చింది. Congress తో కలిసి మహాయుతిని అడ్డుకునే ప్రయత్నాలు చేసినా లాభం లేకుండా పోయింది. దీంతో ఆ పార్టీ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇప్పుడు ఇంతకాలం హిందూ భావజాల పార్టీగా చలామైనటువంటి శివసేన రాజకీయ భవిష్యత్తు కోసం బద్ద వ్యతిరేకమైనటువంటి Congress తో చేతులు కలిపింది. ఆ కారణంగానే శివసేనకు మద్దతు తగ్గిందనే వాదనలు ఎక్కువ శాతం పొలిటికల్ విశ్లేషణలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి పార్టీ గుర్తు, అస్తిత్వం, ప్రజల మద్దతు కోల్పోయినటువంటి శివసేన, అట్లాగే ఉద్ధవ్ భవిష్యత్తు ఏంటనేది ఆసక్తికరంగా మారింది. సో ఇప్పుడు పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలంటే ఉద్ధవ్ థాక్రేనే సిద్ధాంతపరంగా పార్టీని పునర్నిర్మించాలని పరిస్థితి ఏర్పడింది. ఇదే జరిగితే మహావికాస్ అఘాడి నుంచి బయటకు రావాల్సి ఉంటుంది. దేశ రాజకీయాల్లో ఉద్దండుగా పేరుగాంచినటువంటి శరద్ పవార్ స్థాపించినటువంటి పార్టీ రెండు ముక్కలైంది. అక్కడితోనే పవార్ పతనం మొదలైందని రాజకీయ విశ్లేషణలు కొంత వస్తున్నటువంటి పరిస్థితి. పార్టీ వ్యవస్థాపకుడికే అధికార చిహ్నం దక్కక మరో సింబల్తో ఎన్నికల్లో పోటీ చేయాల్సి వచ్చింది. ఇక పార్టీలో కీలక నేతలు ఉన్నా కూడా ఓట్ల పోలరైజ్ చేయగలిగే సత్తా మాత్రం శరద్ పవార్కే ఉంది. అయితే ఈ ఎన్నికల్లో పరాజయం మూట కట్టుకోవాల్సి వచ్చింది. ఎనభై మూడేళ్ల శరద్ పవార్ ప్రయత్నించిన ఆశించినటువంటి ఫలితం రాలేదు. దీంతో ఆయన వారసుడు ఎవరన్న దానిపై ఆసక్తికర చర్చ మొదలైంది. సో ఇప్పుడు ఎవరు పార్టీ పగ్గాలు చేపట్టినా పార్టీ నిర్మాణం మాత్రం కత్తి మీద సాము లాంటిదే. పార్టీకి పునర్వైభవం తీసుకురావడం కూడా అంత సులువైనటువంటి విషయం కాదు. మరోవైపు Congress పార్టీ పరిస్థితి కూడా నానాటికి ఆ రాష్ట్రాల్లో దిగజారుతూనే ఉంది. లోక్సభ ఎన్నికల్లో వంద సీట్లు గెలిచినా అదే ఊపును కొనసాగించలేకపోయింది Congress పార్టీ. హర్యానాలో గెలుచుకుందామన్నా అనూహ్యంగా ఓడిపోయింది. మహారాష్ట్రలో అలాగే ఆలోచించి బొక్కబోర్ల పడింది Congress పార్టీ. ఘోర పరాజయం పాలైన తర్వాత దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కొనసాగుతాయా లేదంటే వేరే కుంపటి పెట్టుకుంటాయా అన్నది ఇవాళ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అయితే మహా ఎన్నికల ఓటమితో కొన్ని పార్టీలు ఖచ్చితంగా దూరం అవుతాయని పొలిటికల్ అనలిస్టులు అయితే మాత్రం ముందస్తుగా అంచనాలు వేస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది, ఎన్ని రోజులు వాళ్ళు కలిసి ట్రావెల్ చేస్తారు, మరి ఉంటారా కలిసి లేదంటే విచ్ఛిన్నమైపోతారా? మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. For more videos please watch hashtag.